అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు Ekdum muchatlu. మరి రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మును పెడదాం పాండ్రి. ఎలకతోలు తెచ్చి ఎన్నేండ్లు ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదే అన్నట్టుంది కేంద్రంలో ఉన్న Modi సర్కార్ కథ. ప్రతిపక్షాలను భయపెట్టుడు, బ్లాక్ మెయిల్ చేసుడు BJP కి వెన్నతోని పెట్టిన విద్య కదా. ఇక రాజ్యాంగ సంస్థలను అడ్డగోలుగా ప్రయోగించిండ్రు Modi సారు 10 ఏండ్లల్లా. ఇక మూడోసారి జనం కర్రు కాల్చి వాత పెట్టి 240 సీట్ల కాడ BJP ని కూసుండబెట్టిండ్రు. ఇక నన్న మారుతుందేమో BJP సర్కార్ అని కొంతమంది ఆశపడ్డరు. కానీ Modi తరీకా మారలేదు. మళ్ళేమైంది అని అనుకుంటున్నారా? ఏముంది, తెలంగాణ మీదకి మళ్ళోపారి ఈడీని పంపిండ్రు. అది కూడా ప్రతిపక్షం మీదికే. పటాన్ చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంటి మీదకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వచ్చి పడ్డది. పొద్దుగాల 6 గంటల నుంచి మొదలు పెట్టుకుంటే 40 మంది అధికారులు సోదాల మీద సోదాలు చేస్తున్నారు. ఇక అధికారంలోకి వచ్చి 2 వారాలు దాటకపాయే మళ్ళోపారి గిట్లనే ప్రతిపక్షం మీద పడ్డరు. అరే మరి తప్పు చేసిన వాళ్ళ మీద సోదాలు చేయొద్దా అనే ప్రశ్నలు వస్తున్నాయి. నిజమే, కానీ దేశంలో BJP వాషింగ్ పౌడర్ నిర్మా నడుస్తున్నది కదా. తప్పు చేసిరనే పేరుతోటి ఇంటి మీదకి ఈడీ సిబిఐ పోతది. తెల్లారి నిందితులు BJP ల దుంకుడుతోటి వాషింగ్ పౌడర్ నిర్మా తోటి కడిగిన ముత్యం అవుతారు. మన ఏపీ సుజనా చౌదరి నుంచి మొదలు పెట్టుకుంటే బెంగాల్ సువేందు అధికారి దాకా పదుల సంఖ్యలల్లా గీ ఆనిముత్యాల లిస్టు ఉన్నది కదా. అయితే అసలు ముచ్చట ఏందంటే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లను సగం కంటే ఎక్కువ గుంజింది BJP. ఇక ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యే పని పడితే బీఆర్ఎస్ ను ఖాళీ చేసి గా ప్లేస్ ను ఆక్రమించే కుట్ర జరుగుతున్నదని ఆరోపిస్తున్నారు మేధావులు. మరి గూడెం మహిపాల్ రెడ్డినే ఎందుకు టార్గెట్ చేసిండ్రనే డౌట్ రావచ్చు. గూడెం మహిపాల్ రెడ్డి 2014 నుండి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు. ఇక గాడికే ఆగలేదు. 2024లో గెలిచినాక బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయిన మహిపాల్ రెడ్డి పోయి సీఎం రేవంత్ రెడ్డిని కలిసిండ్రు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోయి కాంగ్రెస్ ముఖ్యమంత్రిని ఎట్లా కలుస్తారాయా అని మీడియా అడిగితే మహిపాల్ రెడ్డి ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి సీఎం ను ఒక్కసారి కాదు 1000 సార్లు కలుస్తామని మాట్లాడిండు. గిది జరిగిందన్నట్టు. ఇక జనవరి 24వ తారీఖు మధ్యలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చిపాయే. ఇక గిసొంటోళ్లను ఈడీని పంపి దాడులు చేపిచ్చి BJP లకు గుంజే కుట్ర జరుగుతుందని మాట్లాడుతున్నారు బుద్ధిజీవులు. దేశంలో ప్రాంతీయ పార్టీలను మింగి గా ప్లేస్ ను కబ్జా చేసుడు BJP 2014 నుండి చేసుకుంటా వస్తూనే ఉన్నది. తెలంగాణ మీదకి వచ్చుడు గిదేం ఫస్ట్ టైం ఏం కాదు. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందుగాల తెలంగాణ మీదకి BJP బ్రోకర్లను పంపి ఎమ్మెల్యేలను బేరసారాలు చేసింది. ఫామ్ హౌస్ లో అడ్డంగా దొరికిపోయిండ్రు కదా. ఇక ఇప్పుడు మళ్ళా కొత్త వేట మొదలు పెట్టింది BJP తెలంగాణలో. అయితే Modi ప్రమాణ స్వీకారం చేసి 11 రోజులు కాకపాయే గింత జల్దీ గిసొంటి కుట్రలు షురువు చేస్తారని అంచనానే కట్టలేదు ప్రతిపక్షాలు. అయితే ఒకసారి తెలంగాణ మీదకి అక్రమంగా వచ్చి సావు తప్పి కన్ను లొట్టబడి పారిపోయింది BJP.
అప్పుడు కేసీఆర్ గట్టిగానే గడ్డి పెట్టిండు అనుకో రాదుర్రి. ఇక దేశం అంతా ఎరకైతట్టుగా అరుచుకున్నాడు. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ BJP ఆటలను గట్టిస్తదా లేకుంటే ఇక ఎట్లయితదో చూడాలి మరి. ఇక ఇంకో దిక్కు బీఆర్ఎస్ కేసీఆర్ అలర్ట్ గానే ఉంటారా లేకుంటే తెలంగాణను BJP చింపిన ఇస్తరి చేస్తారా అని మాట్లాడుకోవట్టిరి బుద్ధిజీవులు జనము. జనాలు మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది అరటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుద్దాము. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.